హాయ్ అండి, నమస్తే. Welcome to Mani Sreemani channel. ఇవాళ బీన్స్ తోటి బీన్స్ తాలింపు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బీన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో కట్ చేసుకోండి. ఇదే సైజ్ అని ఏం లేదు. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఈ నీళ్ళను బాగా వేడి చేసుకోవాలండి. ఈ వాటర్లోనే కొద్దిగా సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. ఇలాగ సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ నీళ్ళు బాగా వేడయ్యేలోపు మనం అంతలోపు ఇందులో కావలసిన పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఆ పొడికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అండి: ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసుకొని ఇలా మిక్సీలో వేసేసుకోవాలి. ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఈ పుట్నాల పప్పులు ఉంటుంది కదండి, ఈ పప్పును వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ పట్టేద్దాం. ఇలా ఈ విధంగా పొడి చేసుకోవాలండి. నీళ్ళు బాగా వేడెక్కాయి. ఇప్పుడు మనము ఈ బీన్స్ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఈ బీన్స్ ముక్కల్ని వేసిన తర్వాత ఇలా ఒకసారి కలపండి. ఇక్కడ మనం ఎందుకు వేడి నీళ్ళలో ముందే కా కాంచి పెట్టిన వేడి నీళ్ళలో వేసామంటే బీన్స్ త్వరగా ఉడుకుతాయండి, అందుకోసం వేసాం. బీన్స్ ఈ విధంగా ఈ విధంగా ఉడకాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ ఆల్రెడీ మిగిలి ఉన్నాయి, ఆ వాటర్ని మనం వంపేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా ఇలాంటి ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో వేసి వాటర్ని అంతా వంపేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకున్నాం. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం తీసుకున్నా కాబట్టి కొద్దిగా వేసుకున్నా. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బీన్స్ని ఇలా వేసుకున్న తర్వాత బాగా మంచిగా ఇలా కలిపేసుకోవాలండి. ఈ పోపు అంతా ఈ బీన్స్కి పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ తక్కువైతే చూసేసుకోండి. బీన్స్ ఈ విధంగా చూడండి, చూపిస్తున్నా. ఈ విధంగా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, ఆల్రెడీ మనం ఇక్కడ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పప్పుల పొడి, అదే పుట్నాల పొడి. దీన్ని ఇందులో మనకు కావలసినంత చల్లుకోవాలి. ఇలా ఇలాగా పుట్నాల పొడి చల్లుకు అదే వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలండి బాగా.
ఈ ముక్కలన్నిటికీ ఆ పొడి అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. చూసారా, ఇలా. అంతేనండి, బీన్స్ తాలింపు, అదే బీన్స్ ఫ్రై రెడీ అండి. ఇది చపాతీలోనికి, సంగటిలోకి, అన్నింటిలోకి చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ పుట్నాల పొడి చల్లిన తర్వాత ఫ్లేమ్ని ఎక్కువసేపు ఉంచొద్దండి, బంద్ చేసేయండి. ఫ్లేమ్ని ఆఫ్ చేసి సర్వ్ సర్వ్ చేసుకోండి. బీన్స్ తాలింపు అయితే నేను ఈ విధంగా చేస్తాను. మీరు ఏ విధంగా చేస్తారో, ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారో కామెంట్ చేయండి. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఓకేనా అండి? Thanks for watching. Bye. గుమగుమలాడే బీన్స్ ఫ్రై రెడీ అండి. ఈ బీన్స్లో చాలా పోషకాలు ఉంటాయండి. బీన్స్ మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్?